హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను కద్దుకి ఖీర్ చేస్తున్నాను. దానికి కావలసిన మెటీరియల్ మొత్తం చూపిస్తున్నాను, ఇంగ్రీడియంట్స్ మొత్తం. సొరకాయ అందులో కొంచెం మాత్రమే తీసుకుంటాను నేను. ఈ సగ్గుబియ్యం మూడు టీ స్పూన్లంత సగ్గుబియ్యం, మూడు టీ స్పూన్లంత బాస్మతి రైస్, చక్కెర వంద గ్రాములు, ఇవి కాజు ఒక ఇరవై గ్రాములు, బాదం ఒక ఇరవై గ్రాములు. ఇవి మొత్తం వాటర్ పోసి మంచిగా నానబెట్టి పెట్టాలి. ఈ మలాయి ఎందుకు చూపిస్తున్నాను తెలుసా? మా ఐజా పాప కంట అక్కడ పెట్టి చక్కెర వేసి తిన్ తింటదంట. నేను ఇవన్నీ చూపిస్తున్నాను కదా ఇంగ్రీడియంట్స్, అది కూడా చూపించమంటుంది. చూపించి తనకు చక్కెర వేసి ఇచ్చేసాను. ఆ మలాయి అయిపోయింది. ఈ ఇంత ముక్క తీసుకున్నాను సొరకాయ, ఇంత ముక్క తీసుకొని పై పైది మాత్రమే గీరాలి, లోపల వైట్ది మనకు అవసరం ఉండదు. ఈ పై పైన ఎంత మటుకు వెళ్తుందో అంత మటుకే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. గింజలు అన్నీ ఏమి వేయకూడదు. ఇట్లా తీసుకుంటే ఏమైందంటే ఈ చాలా టేస్ట్గా ఉంటుంది అన్నట్టు. లోపలిది అస్సలు లోపలిది వేయకూడదు, ఇది పై పైది మాత్రమే అట్లా గీరుకోవాలి. గీరుకొని ఇంకా తురుముకున్న తర్వాత ఒక బౌల్లో వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి కొంచెం మరిగించాలి. ఒక్క టూ మినిట్స్, ఎక్కువ కాదు, ఒక టూ మినిట్స్ మరిగించి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక జాలి గిన్నెలో వేసి చూడండి, ఒక జాలీలో వేసి ఆ వాటర్ తీసేయాలి. ఆ వాటరు తాగొచ్చు మంచిగా, కొంచెం బెల్లం వేసుకొని తాగితే బాగుంటాయి. నేను ఏం చేస్తా అంటే ఒక గిన్నె తీసుకుంటా, ఒక గిన్నె తీసుకుని అందులో రెండు గ్లాసుల వాటర్ పోసాను. రెండు గ్లాసుల వాటర్ పోసేసి ఆ వాటర్ మసిలినాక ఈ నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఒక గంట నాన నానబెట్టుకొని పెట్టుకుంటే సగ్గుబియ్యం మంచిగా తొందరగా ఉడికిపోతాయి అన్నట్టు. ఈ సగ్గుబియ్యం వేసేసి మంచిగా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చినాక ఇప్పుడు ఈ బాస్మతి రైస్, నానబెట్టిన బాస్మతి రైస్ ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాదంలు కొన్ని వేసి కొన్ని జీడిపప్పులు వేసి గ్రైండ్ చేస్తాను. ఈ బియ్యంలోనే వేసి గ్రైండ్ చేస్తాను. మిగిలినవి ఖీర్లో వేస్తాను. ఈ ఇవైతే మంచిగా ఉడికినాయి. ఉడికినాక ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా బాస్మతి రైస్, కొంచెం కాజు, కొంచెం బాదం, ఈ పేస్ట్ కూడా ఇందులో వేసేయాలి. వేసేసి మంచిగా కలిపేసేయాలి. కొంచెం వాటర్ పోసి కలిపేసి వేసేయాలి. ఇప్పుడు ఇది మంచిగా ఉడకాలన్నట్టు. మన చాలామంది కొంతమంది డైరెక్ట్గా పాలల్లో వేస్తారు. పాలల్లో వేస్తే ఏమైందంటే అది ఎక్కువసేపు ఉండిన కొద్దీ గడ్డలు కడుతుంటుంది, దగ్గరికి అవుతుంటుంది అన్నట్టు. ఇట్లయితే మంచిగా మీరు మూడు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఇట్లా విడివిడిగా మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇంత థిక్గా ఉడికిపోవాలి.
ఉడికిపోయినాక ఒక కడాయి లాంటిది తీసుకొని అందులో ఒక టీ స్పూన్ అంత నెయ్యి, ఎక్కువ వేయట్లేను, టీ స్పూన్ కూడా వేయలేదు, కొంచెం తక్కువ వేసాను. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఈ సొరకాయ తురుము కొంచెం ఇట్లా ఫ్రై చేయాలి. ఎక్కువ ఏం కాదు, ఒక్క నిమిషం అంతే. కొంచెం ఫ్రై చేసి ఒక్క నిమిషం రెండు నిమిషాలు అంతే. కొంచెం ఇట్లా ఫ్రై చేసినట్టు చేసి కలిపేసి ఇంత సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఈ తురుము ఇందులో వేసేయాలి. మనం ఉడికించుకున్నాం కదా సగ్గు బియ్యం, బాస్మతి రైస్ అవి ఇందులో వేసేసి మంచిగా ఉడకనివ్వాలి. ఎంత ఒక త్రీ ఫోర్ మినిట్స్ అంతే, ఎక్కువసేపు కూడా కాదు. ఆల్రెడీ మనకు బాస్మతి రైస్ సగ్గుబియ్యం ఉడికిపోయింది కదా, ఇది వేసినాక ఒక త్రీ మినిట్స్ ఇట్లా ఉడకనివ్వాలి. త్రీ మినిట్స్ ఉడికినాక ఇప్పుడు సొరకాయలు ఎప్పుడు మనకు దొరుకుతూనే ఉంటాయి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. లీటర్ పాలు కాచి చల్లార్చిన నేను, నార్మల్గా వేడి ఉన్నాయి, కాచిన పాలు వేస్తేనే బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడు ఈ కాచిన పాలు ఇందులో వేసేసి ఈ మంచిగా కలుపుకుంటూ కొంచెం చిన్న మంట మీద ఉడకనివ్వాలి. చిన్న మంట మీద ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు కొన్ని బాదం, కొంచెం జీడిపప్పు ఈ సన్నగా కట్ చేసి ఇందులో వేసేయాలి. ఫ్రై చేయని అవసరం లేదు, ఇలాగే వేసేయాలి. కొంచెం ఉడకాలి ఇది, కొంచెం చిన్న మంట మీద ఉడికితేనే టేస్ట్ ఉంటుంది అన్నట్టు. ఉడుకుతుండాలి కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు, దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించేసి ఇప్పుడు ఇది పచ్చికోవా అండి. నేను యాభై గ్రాముల పచ్చికోవా తీసుకున్నాను. ఈ పచ్చికోవా తెచ్చి కొంచెం ఇట్లా కలిపేసి వేయాలన్నట్టు. ఉండలు ఉండలుగా ఉంటుంది కదా, కొంచెం ఇట్లా క్రష్ చేసేసి చేయితోటి లేకుంటే స్పూన్ తోటి చేయొచ్చు. వేసే ఇందులో ఇందులో వేసేస్తున్నా. ఈ పచ్చికోవా వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది అన్నట్టు. వేసి మంచిగా కలిపేయాలి. ఇవి వేసినాక కూడా ఇంకా కొంచెం చిక్కబడుతుంది అన్నట్టు. ఇంకా కొద్దిసేపు ఉడకనివ్వాలి. పాలు పోసినాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఈ కోవా వేసినాక ఒక రెండు మూడు నిమిషాలు అంతే.
చక్కెర వేస్తున్నా. చక్కెర కొంచెం మిగిలిస్తున్నా, టేస్ట్ చూసినాక అది కూడా పడితే వేస్తాను. కొంతమంది ఏం చేస్తారంటే బాగా స్వీట్ ఇష్టపడరు అన్నట్టు, నార్మల్గా ఇష్టపడతారు. కొంతమంది ఎక్కువ స్వీట్ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ కూడా పోసుకోవచ్చు. ఇది ఫుడ్ కలర్ అండి, సొరకాయ ఖీర్ కాబట్టి కొంచెం కొంచెం కలర్ వేస్తున్నాను. చూసింది కదా, కొంచెం వేసి వాటర్ వేసి కలిపి ఇందులో వేసేయాలి. ఇలాచీ పౌడర్ ఒక చిటికెడు వేస్తున్నాను. కావాలంటే మీరు ఒక అర స్పూన్ పావు టీ స్పూన్ అంతా కూడా వేసుకోవచ్చు. మాకు ఇలాచీ అంతగా కొంతమందికి ఫ్లేవర్ ఇష్టం ఉండదు. టేస్ట్ చూశాను, ఇంకా కొంచెం చక్కెర అది కూడా పడుతుంది. వంద గ్రాముల చక్కెర పట్టింది. వంద గ్రాముల చక్కెర అయితే పట్టేసింది. ఇంకా కొంచెం స్వీట్ కావాలనుకున్న వాళ్ళు ఇంకా రెండు మూడు టీ స్పూన్లు అంతా వేసుకోవచ్చు. ఇంత కండెన్సీలో స్టవ్ ఆఫ్ చేస్తున్నాయిగా. ఉడికిపోయింది చూడండి, ఇట్లా మంచిగా ఇంత దగ్గరికి అయింది చూడండి. స్టవ్ ఆఫ్ చేసిన ఒక బౌల్లోకి తీసేస్తున్నా. ఇది త్రీ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇది చల్లారినాక నేను ఫ్రిడ్జ్లో పెడతాను, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటుంది అన్నట్టు, కొంచెం చల్ల చల్లగా బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడు ఫంక్షన్ హాళ్ళల్లో పెద్ద మొత్తంలో చేస్తారు, పెద్ద పెద్ద ఐస్ గడ్డల కింద చేసి ఇది పెడతారండి. ఐస్ గడ్డ మీద ఈ ఖీర్ పెట్టేస్తారు అన్నట్టు, అందుకే చల్ల చల్లగా బాగుంటుంది. ఈ ఖీర్ స్పెషల్ ఏంటంటే చల్లగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి చల్లారినాక గోరువెచ్చగా ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసి కొంచెం కూల్ అయిన తర్వాత తినొచ్చు. త్రీ డేస్ వరకు అయితే హాయిగా తినొచ్చు. చూడండి ఎంత థిక్గా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా ఖీర్. కద్దుకి ఖీర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.